మా అడ్డీ చూస్తా అంటే ఇసిక మట్టి అంతా బాగా ఎత్తు ఈ దొంగకే ఇచ్చినట్టుంటది నాది అనే నేనే దొంగగా ఆఫ్ లెక్కెత్తుతాను అంటే పందలు ఎత్తి ఇచ్చాడు అంటే నేను యాప్ మీరే పోసుకుంటున్నాడు పైరం ఈ ద్వారా జరుగుతుంది అంట ఎవరైతే అధికారులు ఈ విధంగా ఉంది కదా అని చట్ట వ్యతిరేకంగా చేసినారు ఖచ్చితంగా శిక్షపోతుంది ఆడొచ్చు సబ్జెక్టు అంటే ఏదో ఒక ఆఫీస్కి పోవాల్సి వస్తుంది కాబట్టి డెఫినెట్ గా అందరూ కూడా చట్ట వ్యతిరేకంగా అత్యుత్సాహంగా చేస్తున్నారు దీనికి ఇంకెవరు చూడటం లేదా మేము ఏం చేసినా అనుకునే వాళ్ళందరికీ కూడా తగిన విధంగా బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా థ్యాంక్ యూ ఏంతా ఇచ్చినారా ఏదన్నా క్యాష్ తీసుకోప్ప ఉంటా చూడు ఏవో గోడలు కత్తికే మామూలు మనం చేస్తాంట రాలేదు ఏం పా అర్జీలు తీసుకోవడానికి కూడా లేరన్నా అన్న ఖాళీ ఏమట I do it all money.